కార్తీక మాసాన్ని పురస్కరించుకొని ముస్లిం సోదరుల ఆత్మీయ హిందువులు కార్తీక మాసం పవిత్రంగా భావిస్తారు. అలాగే ముస్లింలు రంజాన్ మాసం భావిస్తారు. క్రిస్మస్కి డిసెంబర్లో క్రిస్టియన్స్ భావిస్తారు. ఈరోజు ఎవరు ఏ రూపంలో చేసినా హుస్సేన్ గారు చెప్పినట్లు సృష్టికర్త ఒక్కడే. ఈరోజు భగవంతుడు సృష్టికర్త ఒక్కడే అనేది మనం తీసుకోవాల్సినటువంటి మెసేజ్. ఇటువంటి సందర్భంలో ఈరోజు ఇటువంటి మంచి కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి అందరినీ కులమతాలకు అతీతంగా ఈ కార్యక్రమం ద్వారా మన తణుకుపట్నంలో రాష్ట్రంలోనే బహుశా మొట్టమొదటిసారిగా హుస్సేన్ గారు ఒక ఆలోచన చేసి ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయటం, కార్తీక మాసాన్ని పురస్కరించుకుని ముస్లిం సోదరుల ఆధ్వర్యంలో ఆత్మీయ సమావేశాన్ని ఏర్పాటు చేసుకోవటం, ఇది నేను అనుకోవటం ఇదే ప్రప్రథమని అనుకుంటున్నాను. ఇది చాలా సంతోషం. దీనికి హుస్సేన్ గారికి అభినందనలు. ఇటువంటి ఆలోచన రావటం, ఆయన వెంటనే దాన్ని అమలు చేసి ఈ విధంగా ఏర్పాటు చేయడం చాలా సంతోషం. ఆయనకు అభినందనలు తెలియజేసుకుంటున్నాను. ఈరోజు అందరం కూడా ఇటువంటి మన తణుకుపట్నం దీనికి వేదికగా మారటం, ఈరోజు స్థానిక శాసనసభ్యులుగా నన్ను ఆహ్వానించి ఈ కార్యక్రమంలో భాగస్వామ్యం చేసినందుకు ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, అందరం కూడా మన తణుకుపట్నానికి ఒక ప్రత్యేకత ఉంది. ఎవరు ఏ కులాలకు అతీతంగా మతాలకు అతీతంగా అందరం కూడా ఒక సోదర భావంతో ఈ పట్టణం ఒక ప్రశాంతమైనటువంటి వాతావరణంలో ఉండేటటువంటి పట్టణం. ఇటువంటి పట్టణంలో ఇటువంటి కార్యక్రమం వేదిక కావటం ఈరోజు నిజంగా మన అదృష్టంగా భావించాలి. ఈరోజు తప్పనిసరిగా అదేవిధంగా రాజకీయాల్లో కూడా ఒక మంచి ప్రభుత్వం ఏర్పడింది అనేది ప్రజలు అందరిలోనూ కూడా ఈరోజు ఒక అభిప్రాయం ఏర్పడింది. గతంలో 5 సంవత్సరాలు చూసాం. ఈరోజు ఈ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ప్రజలందరూ కూడా ప్రశాంతంగా ఉన్నారు. ముందు ప్రతి ఒక్కరిలోనూ కూడా ఒక ఆందోళన, గతంలో ఏదో జరుగుతుంది, ఏం చేస్తారు, ఏం జరుగుతుంది అనేది ఒక ఆందోళన ఉండేది. ఈరోజు అటువంటి ఆందోళన అన్నీ పోయి అందరూ కూడా ప్రశాంతంగా ఉండే విధంగా ఎవరి పని వాళ్ళు చేసుకునే విధంగా ముందుకు వెళ్ళడం జరుగుతుంది.
సారు ఇండియన్ పబ్లిక్ స్కూల్లో మీటింగ్లో ఉన్నారు. ఇండియన్ పబ్లిక్ స్కూల్లో మీటింగ్లో ఉన్నారు.
ఈరోజు అన్ని వ్యాపారాలు, వివిధ ఉద్యోగస్తులు కానీ, వ్యాపారస్తులు కానీ, వివిధ వృత్తుల మీద ఆధారపడిన వారు కానీ అందరూ కూడా ఈరోజు ఒక నమ్మకం వచ్చి ఈ రాష్ట్రానికి మంచి భవిష్యత్తు ఉందనేది ప్రతి ఒక్కరు కూడా ఆలోచన చేస్తున్నారు.
1 గంట ఇంకా 4 ప్రోగ్రాంలు. 11:10 అయిపోద్ది.
ఈరోజు ఏ ప్రభుత్వం ఉన్నా రాష్ట్ర ప్రజల ఆకాంక్షలకు అనుగుణంగా పనిచేయాలి. కులమతాలకు అతీతంగా అన్ని వర్గాల ప్రజలు ప్రశాంతంగా ఉండే విధంగా పనిచేయాలి. ఆ దిశగా ఈ కూటమి ప్రభుత్వం ఈరోజు ముందుకు వెళ్ళడం జరుగుతుంది. అన్ని మతాల విశ్వాసాలని కాపాడే విధంగా కూటమి ప్రభుత్వం అన్ని విధాలుగాను కూడా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా, పవన్ కళ్యాణ్ గారు ఉప ముఖ్యమంత్రిగా, మోడీ గారు ప్రధానమంత్రిగా ఎటువంటి ఇబ్బందులు లేకుండా ముందుకు వెళ్తుందని సందర్భంగా తెలియజేసుకుంటూ మన తణుకు నియోజకవర్గంలో తణుకు పట్టణంలో కూడా అటువంటి ఒక ప్రశాంతమైన వాతావరణాన్ని పెంపొందించే విధంగా అన్ని చర్యలు తీసుకోవటం, ఎక్కడికక్కడ ఎప్పటికప్పుడు సమీక్ష చేసుకోవటం, ఆ విధంగా ముందుకు వెళ్తామని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ఈరోజు హుస్సేన్ గారు ఈ కార్యక్రమం ఏర్పాటు చేసి ఒక మంచి కొత్త దానానికి నాంది పలకడం చాలా సంతోషం. పెద్దలు ఆయన ఒక ఆలోచన చేసి ఆయన ఆధ్వర్యంలో ఇటువంటి కార్యక్రమాలు మరిన్ని భవిష్యత్తులో మనం చేసుకోవాలని ఆశిస్తూ నాకు ఈ అవకాశం కల్పించిన మీ అందరికీ కూడా ధన్యవాదాలు.